మొన్న రాజుగా నువ్వు గోవాకి పోయిండు, గోవాకి వీడు కొబ్బరికాయ కొట్టిండు.
Vakratunda महाकाय सूर्यकोटि समप्रभा निर्विघ्नं कुरु देव शुभ कार्येषु
అంటే ఎట్లా పోతుంది? అందుకే నైట్ బయలుదేరదామని
పెట్టుకున్నాం కానీ
सर्वदा।
మొత్తం ఇంత
<laughs>
పది రూపాయలు వచ్చింది. పందులు గల్లీలో
గల్లలో ఏమో తెలియదేమో పందుకు మనం.
టైర్లకి ఎవరిచ్చారు అలానే
బాలన్నకి ఐదు వందలు వచ్చినాయిరా, అలా అన్ని ఇచ్చిండు, కొట్టేస్తాడు ఇక.
చెప్పనా గోవా
ఏరా పోగు కొట్టద్దా?
కొబ్బరికాయ కొడదాం అనుకున్నా, దొరకలే.
देवा हो देवा गणपति देवा, तुमसे बढ़कर कौन स्वामी, तुमसे बढ़कर कौन।
देवा हो देवा गणपति देवा, तुमसे बढ़कर कौन स्वामी, तुमसे बढ़कर कौन।
నేను అడిపోయారా?
और तुम्हारे भक्त जनों में हमसे बढ़कर कौन, हमसे बढ़कर कौन।
देवा हो देवा गणपति देवा, तुमसे बढ़कर कौन स्वामी, तुमसे बढ़कर कौन। ఎన్నెన్నో అందాలు, ఏవేవో రాగాలు, వేసే పూల బాణం, పూసే గాలి గంధం, పొద్దే లేని ఆకాశం, హద్దే లేని ఆనందం, ఎన్నెన్నో అందాలు, ఏవేవో రాగాలు.
హలో ఫ్రెండ్స్, చాయ్ తాగుతున్నాం. ఏమంటారు ఫ్రెండ్స్?
కత్తి వడ తిందాం అంటున్నాడు. నేనేమంటున్నా అంటే ఆల్రెడీ ఇంట్లోనే తినేసి వచ్చినాం పెసరట్టు అని చెప్పి. వాళ్ళు ఐదు ఇడ్లీలు తిన్నాడు, మళ్ళీ వచ్చేటప్పుడు కార్లో మళ్ళీ రెండు బనానాలు తిన్నాడు. కడుపా శర్వాది.
ఎస్ ఫ్రెండ్స్, ఎస్ ఫ్రెండ్స్, తిన్నాను నిజంగానే.
చూడండి ఫ్రెండ్స్, ఏం కనబడట్లేదు. వర్షం దంచి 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 కొడుతుంది ఫ్రెండ్స్. మీరు ఇలాంటి వర్షంలో మీరు ఎప్పుడైనా ట్రావెల్ చేస్తే కామెంట్ బాక్స్ లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
వీళ్ళ బొమ్మర్ది ఫ్రెండ్ అయినా.
tirupati వెళ్తుండే ఆందివేళ మిర్యాల మిర్యాల కూడా దాచపల్లి దగ్గర దామచర్ల దగ్గర మా మేనమామ కొడుకుని కలిసాము. చాలా ఆనందంగా ఉంది. గత పది సంవత్సరాల తర్వాత ఈ రోజే కలిసాము అనమాట. Very happy to see him. మా కోసం ప్రాణం ఇస్తాడు. మా మామ ఉండే చాలా మంచి వ్యక్తి ఉండే మా మామ.
ఖాళీగా
చినుకు చినుకు అందెలతో చిటపట నీలి మబ్బు జార విడిచి ఒళ్ళు మరిచి వాన జాడ ఆడింది వయ్యారంగా, నీటి పూలు జల్లింది సింగారంగా.
మెల్లరా మెల్లరా దారి పడగలవా ఇంకా?
చినుకు చినుకు అందెలతో చిటపట చిరుతవ్వడితో నీలి మబ్బు కురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరిచి
ఫ్రెండ్స్, మొత్తానికైతే వర్షంలో మనము tirupati ప్రయాణాన్ని సాగిస్తున్నాం.
ఆ, ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది. తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాలా వంక ఏముంది? ఆ.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మన ఫ్రెండ్ బీవీరావు వాళ్ళ ఇంటి దగ్గర అతన్ని ఎక్కించుకొని స్టార్ట్ చేస్తున్నాం జర్నీ. దామ దాచపల్లి దగ్గరలో బీవీరావు వాళ్ళ ఇంట్లో ఎక్కించుకొని స్టార్ట్ అయ్యాము.
అన్న వాళ్ళ ఇంట్లో ఫుడ్ తిన్నాము, సూపర్ ఉంది. వంకాయ కూర అయితే మాత్రం సూపర్ ఉన్నది. ముద్దపప్పు కూడా సూపర్ ఉంది.
పండు మిరపకాయ పచ్చడి కూడా బాగుంది. కానీ కత్తిగాడు తినలేకపోయిండు ఫ్రెండ్స్, ఎందుకో మాకు కూడా తెలియలేదు.
బాగుంది.
మేబీ మోషన్స్ ప్రాబ్లం అనుకుంటా.
చిన్ను గారు
మీ దాంట్లో
ఐదు వందల లోపు వెయ్యి లోపు. నేను గుంటూరు మెడికల్ కాలేజ్, మన కర్నూలు మెడికల్ కాలేజ్
బ్యాంక్ ఐదు వందల లోపు రావాలా?
ఎవరికి కదా మన దగ్గర ఎందుకు కట్టేసుకుంటే అయిపోయింది కదా. నేను ఆ లెక్కలో ఉన్నా అన్నమాట. ట్వంటీ సెవెన్ కానీ అందులో ఆల్రెడీ
ఎంత ట్యాక్స్ కట్టిందన్న? పది లక్షల
కారు కొంటున్నావు?
పది లక్షలు కట్టిందన్న?
కారు మీ ఇంటి దగ్గరనే ఉందంట బాబు.
ఎలా కట్టి
మీ ఇంటి స్టాండర్డ్ వెహికల్ గట్టిగా ఉంటుంది.
మళ్ళా ఎందుకు మధ్యలో అంటావు?
ఒకటి ఉంది కదా.
లేదన్న, నేను తెచ్చుకోలేదు ఇంట్లో.
ఓకే,
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి సాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన
జై బజరంగ్ బలి.
రఘునందన రఘు రఘు.
మామిడి పండు తీయగున్నది, కాకరకాయ చేదుగున్నది. మామిడి పండు తీయగున్నది, కాకరకాయ చేదుగున్నది. తీపి చేదు కాదయ్యో నీ మీద నాకు ప్రేమయ్యో. తీపి చేదు కాదయ్యో నీ మీద నాకు ప్రేమయ్యో.
వావ్, రసం చూడండి ఫ్రెండ్స్, ఆ మ్యాంగోలో రసం చూడండి ఫ్రెండ్స్, సూపర్ ఉంది.
జుంతకు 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 లబ్బరి బొమ్మ బొంబాయి పిల్ల. జుంతకు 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 లబ్బరి బొమ్మ బొంబాయి పిల్ల.
బంగినపల్లి మామిడి పండు రంగు మీదుంది, చిలకే ముట్టని జాం పండు సిగ్గుపడుతుంది. బంగినపల్లి మామిడి పండు రంగు మీదుంది, చిలకే ముట్టని జాం పండు సిగ్గుపడుతుంది. అది ఏ తోటదో ఏ పేటదో, అది ఏ తోటదో ఏ పేటదో.
బంగినపల్లి మామిడి పండు కోతకొచ్చింది, చిలకే నవ్వని జామ పండు చేతికొచ్చింది. బంగినపల్లి మామిడి పండు కోతకొచ్చింది, చిలకే నవ్వని జామ పండు చేతికొచ్చింది. ఇది నీ కోసమే పండిందిలే, ఇది నీ కోసమే పండిందిలే.
ఏ చాయ్ చటుక్కున తాగరా భాయ్, ఈ చాయ్ చమక్కులే చూడరా భాయ్. ఏ చాయ్ ఖరీదులో చీపురా భాయ్, ఈ చాయ్ ఖుషీలనే చూపురా భాయ్. ఏ చాయ్ గరీబుకి విందురా భాయ్, ఈ చాయ్ నవాబుకి బంధువే నోయ్. ఏ చాయ్ మనస్సుకి మందురా భాయ్, ఈ చాయ్ గళాసుకి జే జే.
ఏ
ఏ చాయ్ చటుక్కున తాగరా భాయ్, ఈ చాయ్ చమక్కులే చూడరా భాయ్. హాయ్.
అన్నా గుడి ఎప్పుడు క్లోజ్ అవుతుంది?
ఏమైంది ఫ్రెండ్?
ఫ్రెండ్ మన ఒక చార్జర్ పెట్టుకున్నావు కదా.
ఇది అలా పడుతుందా?
టైం పదకొండు అవుతుంది. దర్శనానికి టికెట్లు లేవు, రూములు లేవు. ఇప్పుడైతే సర్వదర్శనం కోసం టికెట్ల కోసం పోతున్నాం అనమాట. ఇక తర్వాత రూమ్ ఆలోచిస్తాము, చూస్తాము. ఇక అంతా వెంకటేష్ మీద వేసేస్తాము.
ఆధారపడి.
ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు పదకొండున్నర అవుతుంది టైము. మనము టికెట్ల కోసం అయితే తీవ్రంగా శ్రమిస్తున్నాము. తెలిసిన వాళ్ళందరికీ ఫోన్లు చేసాము ఫ్రెండ్స్ దర్శనం టికెట్ల కోసము, కానీ ఎవరు చూసినా కూడా టికెట్స్ లేవంటున్నారు. సో ఒకటే డిసైడ్ అయ్యాము, సర్వదర్శనం టికెట్ల కోసం లైన్లో నిల్చొని టికెట్లు తీసుకొని ఆ దర్శనం చేసుకోవాలని, ఆ దేవదేవుణ్ణి దర్శనం చేసుకోవాలని నిశ్చయించుకున్నాము. చూద్దాము, ఇప్పుడు లైన్లో నిల్చుంటాము. అసలు టికెట్స్ దొరుకుతాయా లేదో కూడా తెలీదు,
I don't know
tickets దొరుకుతాయా లేదో కూడా తెలియదు. కాబట్టి ఇంకా దేవుడి మీద భారం వేయడమే. పూర్తిగా రెండు గాజులు అమ్ముకొని అయినా సరే కానీ టికెట్స్ తీసుకోవాలని డిసైడ్ అయ్యాము.
I don't know I don't know why she
మా మా గ్రూప్లో చిన్నోడు, మా డ్రైవరు మహేందరు
భర్త పడలేదని ఫీల్ అవుతుంది.
టికెట్ల కోసం లైన్లో ఉన్న జనాభా ఫ్రెండ్స్ వీళ్ళందరూ చూడొచ్చు. అందరూ దర్శనం టికెట్ల కోసము లైన్లో నిల్చున్నారు. ఫుల్ రష్ ఉందండి.
హలో ఫ్రెండ్స్,
టికెట్ల కోసము మా కొనసాగుతున్న మా అన్వేషణ. పిచ్చి పిచ్చిగా ఉన్నారండి రష్ అయితే. టికెట్ దొరుకుతారో తెలీదు. చూడండి పాపం వీళ్ళు రోడ్ల మీద పడుకున్నారు రూమ్స్ లేక. పాపం ఏంటండి అటు ఇటు తిప్పుతున్నారండి టీటీడీ వాళ్ళు.
జనాలు ఎక్కువ వస్తున్నారా?
మనం పెద్దలు కలుపుతట్టే వీళ్ళు. జగనన్న జై. ఎవరు కనబడట్లేదు కదరా ఎన్నాడా. హాయ్. ఏయ్ తీసుకున్నా చేతులు పట్టుకోండి అవన్నీ. హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే టికెట్లు సాధించాము. ఈ రోజు రాత్రి అంటే పంతొమ్మిదో తారీఖు రాత్రి తొమ్మిది గంటలకు దర్శనం ఉంది ఫ్రెండ్స్. కాకపోతే వేరే వాళ్ళది మీది.
అప్పుడు వచ్చినావా మనం? అప్పుడు వచ్చినప్పుడు వచ్చినాం. ఆ బ్యాగ్ తెచ్చిర్రా? లుంగిల బ్యాగ్.
హర హర శంభు శంభు శివ మహదేవ శంభు శంభు శివ మహదేవ హర శంభు శంభు శివ మహదేవ శంభు శంభు శివ మహదేవ.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం.
సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
హర హర శంభు శంభు శివ మహదేవ శంభు శంభు శివ మహదేవ. హర శంభు శంభు శివ మహదేవ శంభు శంభు శివ మహదేవ.
రాని రాని రాను.
వెజ్ తింటాం కానీ బాగుంటుంది కదా.
హలో ఫ్రెండ్స్, భోజనానికి వచ్చాము.
చాలా ఆకలితో ఉన్నాము,
చాలా ఆకలితో ఉన్నాడు బీవీరావు.
కానీ చాలా తక్కువ తింటాడు.
కొన్ని తక్కువగా తినేది మాత్రం రామచెట్టు వెంకటేష్ మాత్రమే. ఎందుకంటే టిఫిన్ కూడా ఓన్లీ రెండు దోశ, సారీ అండి ఒక దోశ రెండు వడలు మాత్రమే తిన్నాడు. ఆ వడలు కూడా సగం బీవీరావే తిన్నాడు.
ఆ, ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.
టిఫిన్ నిన్ను కూడా తినా
తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాలా వంకాయేనండి.
చాలు కదా.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది. అల్లం పచ్చిమిర్చి శుచిగా నూరుకుని దానికి కొత్తిమీరి బాగా తగిలిస్తే గుత్తంకాయ కర్రీ ఆకలి పెంచు కదా, అది నా చేతుల్లో అమృతమే అవదా, వండుతూ ఉంటేనే రాదా. గుమగుమగుమగుమగుమగుమ. ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోదే తీరనిది.
లేత వంకాయలతో వేపుడు చేసేదా.
ఆకలి అవుతుందిరా బాబు అంటే వీడియో తీసుకుంటుండు. వీడియో కావాలా?
ఫ్రెండ్లీగా ఉండరా, ఏం కావాలో చెప్పు.
కాంప్లెక్స్ ఫస్ట్ కళ్యాణ కట్ట పోవాలి
ఎంతనా ఫ్రెండ్లీ ఎంతనా ఫ్రెండ్లీ అని ఫ్రెండ్లీ.
మనకి.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న ఆ
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. గంట సేపు అన్నాడు బా.
హరిగంటి గురుగంటి, హరిగంటి గురుగంటి అన్ని వేలుగంటి కనగంటి.
హరిగంటి అన్ని
అదివో అదివో అల్లదివో శ్రీహరివాసము, అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేలు శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేలు శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము.
అది వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో నిత్య నివాసమఖిల మునులకు.
నారాయణ నారాయణ నారాయణ.
అదివో నిత్య నివాసమఖిల మునులకు. అదే చూడుడు అదే మృక్కుడు ఆనందమయము, అదే చూడుడదే మృక్కుడ ఆనందమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము.
ఆపద మొక్కులవాడా, అనాథ రక్షక గోవిందా.
కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనది. భావింప సకల సంపద రూపమదివో అదివో అదివో భావింప సకల సంపద రూపమదివో పావనములకెల్ల పావనమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము
ఆ మాధవన్ కాంప్లెక్స్ అంటే
శ్రీహరివాసము శ్రీహరివాసము.
అందరం పెట్టుకోమని పర్రా, అన్నీ పెట్టుకోవచ్చు.
అదివో
దండనే పెట్టుకోము చిన్న దైవమా.
అదివో
ఆడ
అదివో
ఖాళీ ఉందా? రైట్ పని.
అదివో.
అరే ఇంకో డైరెక్టర్ సినిమా షూటింగ్ అయినప్పుడు తెలియదు ఎవరికి, అవుట్పుట్ వచ్చినాక రైట్
రైటా? అవుట్పుట్
మళ్ళీ ఆడికే ఏదన్నా వచ్చిన వాడు
ఇది వేరురా మళ్ళీ.
నీకు మళ్ళీ చూపెడదామని వచ్చాడు.
విన్నపాలు వినవలె
అవుట్పుట్ వచ్చిన తర్వాత ఎవరు పట్టించుకోడు అది.
అది
దీని నుంచి ఏదన్నా
వింత వింతలు
ఇది ఎగ్జిట్ రా, అది అది ఎగ్జిట్ రా అంటే
విన్నపాలు వినవలే వింత వింతలు పనగపు దోమ తెరపైకెత్తవేలయ్యా విన్నపాలు వినవలే వింత వింతలు పనగపు దోమ తెర పైకెత్తవేలయ్యా విన్నపాలు వినవలే
మళ్ళీ రైట్ చూపిస్తుంది ఇది. సెవెన్ టు ట్వంటీ ఉంటుంది. అవుట్
కత్తిలోకి వెళ్దామారా?
వింత వింతలు.
సౌండ్ లేదు, మెల్లగా రాదు రాదని.
ఇది స్టార్టింగ్, ఇది ముందర ఉంటుంది ఇంకా లైన్.
కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేలు మంగ అండనుండే స్వామిని కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేలు మంగ అండనుండే స్వామిని కంటి.
అది డే రెస్టారెంట్ అది, ఫైన్ డే రెస్టారెంట్ అది. అయితే ఇంట్లోనే ఫుల్ రష్. ఇదే కదా, ఇదే రా రే నందకం, ఇదే రా. ఇక స్ట్రైట్ పోవాలంతే. అన్ని ఇంట్లోనే ఉంటాయి. బాగుంటుంది. ఇంట్లోనే దొరికింది లాస్ట్ టైం.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు.
ఈయన ఇస్తారు టికెట్, ఈయన కూడా ఇచ్చేవాళ్ళు. ఒకసారి ఈయన తీసుకున్నాను టికెట్లు. అందుకే పడుకున్నారు అందరూ.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు విభు పేరు గుచ్చ సిగ్గువడి పెండ్లి కూతురు. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
కళ్యాణకట్ట అవి అన్నప్రసాదం రోయ్. అరే బాబు అన్నదానము.
దర్శనం అన్నదానం.
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
ఫ్రీ దర్శనం.
బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవ, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ. ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్ట కామ్యములు తీర్చే గణపతి. కరుణను పురియుచు వరములను సగుచు నిరతము పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విఘ్నపతి, నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం. విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకమున నీ దర్శనం.